అక్కాపూర్ గ్రామానికి చెందిన దళిత రైతులకు పోడు పట్టాలు ఇవ్వాలి అని ప్రజావాణిలో కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం అక్కాపూర్ గ్రామానికి చెందిన దళిత రైతులు సాగు చేసుకుంటూ బతుకుతున్న భూములకు పోడు పట్టాలు ఇప్పించాలి అని ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దళిత రైతులు నాగరపు కిష్టవ్వ, గడ్డం మధు, సంగు బాలయ్య మాట్లాడారు. గత 60-70 సంవత్సరాల క్రితం నుండి భూములను సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని, గత కొన్ని రోజులుగా ఫారెస్ట్ అధికారులు పోలీస్ బలగాలతో అక్కాపూర్ గ్రామంలో మేము సాగు చేసుకుంటూ బతుకుతున్న భూములను ఫారెస్ట్ అధికారులు మాపై కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తున్నారని, గత కొన్ని సంవత్సరాలుగా బోరు మోటార్ వేసుకుని పంటలు పండించుకుని జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు. అటు 50 ఎకరాల భూములకు పోడు పట్టాలు ఇవ్వాలి అని, పంట పండించుకుని బ్రతకడానికి జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని మాకు న్యాయం చేయాలి అని ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కి తెలపడం జరిగిందని తెలిపారు. దయచేసి జిల్లా కలెక్టర్ 100 కుటుంబాలకు న్యాయం చేయాలి అని ప్రజావాణిలో కలెక్టర్ని వేడుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్, రాజేందర్, శ్రీనివాస్, రాజవ్వ, సంతోష్, లక్ష్మి, ఎల్లయ్య, దేవయ్య, రేణుక, రాజుబాబు, సంతోష్, నితిన్, సంతోష్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
భూములు మాయి మాకు ఇయ్యాలి. అందుకే మేము కలెక్టర్ గారికి చెప్పేదానికి వచ్చినాము సారు.
ఇక అది లేకపోతే మా బతికే లేదు.
మాకు బతికే లేదు.
మా
పిల్లలు ఎట్లా బతకాలి? మేము ఎట్లా బతకాలి?
బతకాలి?
గ్రామం మాచారెడ్డి మండల, కామారెడ్డి జిల్లా. కలెక్టర్ ఆఫీస్కు పోడు భూముల విషయంలో రాచి దరఖాస్తు చేయవలసి ఇచ్చినాము. మరి మా భూములు మాకు ఇప్పించగలరని కలెక్టర్ గారిని దయచేసి కోరుతున్నాము. మా భూములలో అక్కడ దున్ననెత్తలేరు ఫారెస్ట్ అధికారులు. గత 50 సంవత్సరాల నుంచి మరి వీటిని చేస్తున్నాం, సాగులో ఉన్నాం మేము. ఇప్పుడు వాళ్ళు దున్ననెత్తలేరు వచ్చి అక్కడకు లెటర్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు దయచేసి మా భూములు మాకు ఇప్పించగలరని కోరుతున్నాం.
గడ్డం మధు, అక్కాపూర్ గ్రామం, మండల్ మాచారెడ్డి, జిల్లా కామారెడ్డి. గత 50 సంవత్సరాల నుండి సాగులో ఉన్న తాత ముత్తాతల నుంచి మా యొక్క మాటుమూల భూములు అక్కాపూర్ గ్రామంలో ఉన్నాయి. వీటిని ప్రతిసారి సాగు చేసిన కొద్దీ వాళ్ళు ధ్వంసం చేసుకున్నాడు. ఒకసారి ప్లాంటేషన్ చేసుడు, ఒకసారి గుంతలు తీసుడు, వరి నాట్లేసినవి పాడు చేసుడు, ఇలాంటివి జరుగుతున్నాయి. అయినప్పటికీ కేసులు పెట్టినా, ఎన్నిసార్లు పెట్టినా మా వాళ్ళు పోతురు, ధ్వంసం చేస్తారు, వాళ్ళు ధ్వంసం చేస్తారు. అయినప్పటికీ మాకు సాగులో ఉండనిస్తలేరు. ఈసారి బెటాలియన్ ఒక 200 మందితో వచ్చి మమ్మల్ని ధ్వంసం చేసి బోర్ మోటార్లు ఎత్తుకపోయారు, రాళ్ళు వేసారు బోర్ల పొక్కలల్లా, మోటార్లు ఎత్తుకపోయారు, ఆ వైర్లు కూడా తీసుకుపోయారు, గుడిసెలు అలాంటివి అన్ని ధ్వంసం చేసారు మమ్మలను. గత 20-25 రోజుల నుంచి మేము ఈ వచ్చి మా భూములను ధ్వంసం చేస్తారు. బోర్ మోటార్ పొక్కలల్లా రాళ్ళు వేసుకుంటా వైర్లు ఎత్తుకపోయారు, స్టార్టర్లు ఎత్తుకపోయారు. ఒక్కొక్క మండలల్లా 2 మీటర్ల పొడవు లోతుతోని ధ్వంసం చేసారు మడ్లన్నీ. గత 50 సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాము. తాత ముత్తాతల నుండి సాగులో ఉన్నాము. అయినప్పటికీ మమ్మల్ని ఏ అధికారులు పట్టించుకోవడం లేదు, ఏం లేదు. అయినప్పటికీ మమ్మల్ని ఏ రాజకీయ నాయకులు కూడా మమ్మల్ని ఆచరించి మమ్మల్ని పలకరించడం లేదు, ఏం న్యాయం జరగడం లేదు. అయినప్పటికీ మేము అందరము ఒక 25 రోజుల నుంచి దీని మీద పోరాటం చేస్తున్నాము. అయినప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. అయినా ఆర్డీఓ దగ్గరికి, డిఎఫ్ఓ మేడం దగ్గరికి, ఈ కలెక్టర్ దగ్గరికి ఒక ఈడికి 25 రోజుల నుంచి ఒక 5-6 సార్లు తిరిగినాము. ఇవాళ ప్రజావాణికి వచ్చినాము. దయచేసి మా భూములు మాకు అప్పచెప్తే మేము సాగులో ఉన్న భూమి మేము చేసుకొని బతుకుతాం. మాకు జీవనోపాధి లేదు, తినడానికి తిండి లేదు, స్థిరాస్తులు లేవు, ఎలాంటి ఆస్తులు లేవు. ఏ వాళ్ళ మీదనన్నా ఎలాంటి ఆస్తులు ఉన్నా కానీ మీ ఆన్లైన్లో ఉంటాయి కదా, అధికారులు వచ్చి వెరిఫికేషన్ చేసి ఇవి ఇప్పించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మానవ దృక్పథంతో మా భూములు మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాం. అదే విధంగా కలెక్టర్ ఆఫీస్కు ప్రజావాణిలో ఫిర్యాదు చేసి మా భూములు మాకు ఇప్పించగలరని కోరడానికి కలెక్టర్ గారిని వినతి పత్రం ఇచ్చి చేయడానికి వచ్చినాము. మా భూములు మాకు ఇప్పించగలరని కలెక్టర్ గారిని కోరుతున్నాము.